ఈరోజు సుండిపెంటలో అంతర్గత రహదారుల నిర్మాణం సుమారు 3 కోట్ల అంచనాతో మరి సుండిపెంటలోని అన్ని అంతర్గత రహదారుల్ని మెయిన్ రోడ్డుకి అనుసంధానం చేస్తూ మరి రహదారులు నిర్మించడం మరి మన ప్రీతమ ఎమ్మెల్యే గారు బుడ్డ రాజశేఖర రెడ్డి గారు చొరవ తీసుకొని మరి నిధులు కోసం మరి ఆయన కృషి చేసి ఈరోజు సుండిపెంటకి అన్ని చోట్ల మరి ఆ రహదారులు నిర్మించడం అనేది మేనిఫెస్టోలో ఏమైతే ప్రకటించిండ్రో అది ఒక తొలిమెట్టుగా భావిస్తున్నాము. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, రహదారులు జనవరి 26 కల్లా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అన్ని దాదాపు పూర్తి కావాలనేది ప్రధానమైన అంశం. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సడక్ యోజన కింద నిధులు కేటాయించడం, మరి అలాగే పవన్ కళ్యాణ్ దాన్ని అమలు పరుస్తుండడం, ఇదంతా శుభసూచకం. దీని తర్వాత మరి అలాగే సున్నిపెంటలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు కొత్త బజారు కావచ్చు, మెయిన్ రోడ్డు కావచ్చు, ఆశ్రమం రోడ్డు కావచ్చు, వెస్ట్ కాలనీ కావచ్చు, ఈ రహదారులన్నీ బీటీ రోడ్లు రాబోయే కాలంలో రాబోయే ఒక 6-7 నెలల్లో మరి నిధులు సాధించుకొని అవి కూడా నిర్మితం చేయడానికి ఎమ్మెల్యే గారు పలు సూచనలు కూడా చేశారు. అలాగే మరి వాటర్ కోసం ఇబ్బందులు పడుతున్నాము ఇప్పటికీ, దాన్ని కూడా రెక్టిఫై చేయడానికి ఆయన చొరవ తీసుకొని నిధుల కోసం ముఖ్యంగా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఇవన్నీ ఎన్డీఏ మేనిఫెస్టోలో భాగంగా ఇవన్నీ మరి వాగ్దానాలు నెరవేర్చడానికి జరుగుతున్నది. మరి ఎమ్మెల్యే గారు ఈరోజు అన్ని చోట్ల మరి ఓపెనింగ్ చేసి మరి ఆయన వెళ్ళడం జరిగింది. ఇది ఒక శుభసూచకం. ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు వాళ్ళ కోరిక మేరకు అన్ని చోట్ల రహదారులు నిర్మించారు. మరి రాబోయే కాలంలో కూడా వాటర్ ఒకటి, తర్వాత ఏమైతే ఉన్నాయో సమస్యలు, అలాగే మేనిఫెస్టోలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కృషి చేయడానికి కృషి చేస్తున్నారు మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని. మరి నా పేరు మల్లికార్జున, భారతీయ జనతా పార్టీ శ్రీశైలం ప్రాజెక్ట్. వాళ్ళ ఇటు రండి.
చిన్న రండి.